ఇవాళ అరటికాయ ఫ్రై చేస్తున్నానండి. ఎప్పుడు చేసే అరటికాయ ఫ్రై కాకుండా ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది ఎలా చేయాలో చూద్దాం. దానికంటే ముందుగా తప్పకుండా లైక్ చేయండి. ఇప్పుడు మనము అరటికాయలు తీసుకొని తర్వాత ఒక గిన్నెలోకి నీళ్ళు తీసుకొని ఇందులో ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు వేసిన తర్వాత చిన్న ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలండి. అరటికాయ ముక్కలను పైన చెక్క తీసేసుకొని ఇలా ఉప్పు నీళ్ళలో వేయడం వల్ల కాయలు అనేవి ఇలా తెల్లగా ఉంటాయండి అరటికాయ ముక్కలు. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక పెనం పెట్టుకొని ఇందులో మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులో ఆవాలు వేసుకోవాలి. ఆవాలు కాస్త వేగిన తర్వాత ఒక పది వెల్లుల్లి రబ్బల్ని పొట్టు తీసుకుని దంచుకొని వేసుకొని అలాగే కొద్ది కరివేపాకు కూడా వేసుకొని వీటిని దోరగా వేయించుకోవాలండి. ఇలా వేయించుకున్న తర్వాత ఇందులో ఒక పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని ఒకసారి బాగా ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఇందులో అరటికాయ ముక్కల్ని వేసుకోవాలండి. చూడండి, అరటికాయ ముక్కలు అనేది కలర్ అస్సలు చేంజ్ అవ్వదండి, ఇలాగే ఉంటాయి వైట్గా. ఇప్పుడు ఇదంతా కూడా మొత్తం ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని దీనిపైన మూత పెట్టుకొని మినిమం అంటే ఒక నాలుగు నిమిషాల పాటు మనము మూత పెట్టుకొని వేయించుకోవాలండి. మధ్యలో కూడా మీరు మూత తీసుకొని కలుపుకుంటూ ఉండాలండి, లేకపోతే అడుగు పట్టేస్తుంది. ఒక నాలుగు నిమిషాల పాటు మగ్గించుకుంటే సరిపోతుంది. చూడండి, నాలుగు నిమిషాల తర్వాత చక్కగా మగ్గిందండి. బాగా ఇలా మగ్గించుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందులో సాల్ట్ వేసుకోవాలి. ఫస్ట్ వేయకండి సాల్ట్ని. ఒక నాలుగు నిమిషాలు మగ్గించుకున్న తర్వాత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. సాల్ట్ వేసిన తర్వాత మొత్తం ఇలా కలుపుతూ వేయించుకోవాలండి. మరొక మూడు నిమిషాల పాటు ఇలా వేయించుకున్నామంటే చాలా క్రిస్పీగా వస్తాయి. లోపల సాఫ్ట్గా పైన క్రిస్పీగా చాలా బాగుంటుందండి టేస్ట్ అరటికాయ ముక్క. ఇప్పుడు మనము మిక్సీ జార్ తీసుకొని ఇందులో కారం తగినన్ని ఎండుమిరపకాయలు తీసుకోవాలండి. అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్లు నువ్వులు తీసుకోవాలి. ఇవి వీటిని వేయించుకోకూడదండి, పచ్చివే తీసుకోవాలి. మనం ఫస్ట్ ఎండుమిరపకాయలు మిక్సీ పట్టుకున్న తర్వాత నువ్వులు కూడా వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. చూడండి, ఇలా మెత్తగా మిక్సీ పట్టించుకోవాలి. ఇప్పుడు వీటిని పక్కన ఉంచుకుందాము. చూడండి, అరటికాయ ముక్కలు బాగా చక్కగా వేగిపోయాయి. అలాగే కలర్ కూడా చూడండి, మంచి రంగు వచ్చింది కదా, పైన అంతా కూడా రెడ్గా. ఇలా వేయించుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులో మనము నువ్వుల పొడి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మొత్తం ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. ఒక్క రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మనం నువ్వులు అలాగే ఎండుమిరపకాయలు పచ్చి వేసి మిక్సీ పట్టాం కాబట్టి ఒక రెండు నిమిషాలు వేయించుకుంటే మంచిగా మంచి స్మెల్ వస్తుందండి. ఆ వేసిన నువ్వులు కూడా పచ్చి స్మెల్ పోతుంది. చూడండి, ఇలా వేయించుకుంటే సరిపోతుందండి. చూడండి, ఎంత ఎమ్మీ ఎమ్మీగా ఉండే అరటికాయ ఫ్రై రెడీ అయిపోయిందండి. ఇది పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి తిన్నారంటే ఇంకెప్పుడైనా సరే అరటికాయ ఫ్రై ఇలాగే చేసుకొని తినాలనిపిస్తుందండి. ఇది పెరుగన్నం, రసమన్నం, అలాగే సాంబార్ అన్నంతో సైడ్ డిష్గా తీసుకుంటే చాలా బాగుంటుంది. అసలు మనము ఇలా ప్లేట్లో పెట్టించామంటే పిల్లలు అలా స్నాక్ లాగా తినేస్తారండి, అంత బాగుంటుంది. మీకు నచ్చిందా? అయితే ఒకసారి ట్రై చేయండి. ఎలాగొచ్చింది తప్పకుండా కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.